మందసము ముట్టుకోగానే ఉజ్జాయి ఎందుకు అక్కడికక్కడే చనిపోయాడు? దేవుని ఉగ్రత ఎందుకు వచ్చింది? రెండవ సమూయేలు గ్రంథం ఆరవ అధ్యాయం. ఈ కథ సీనాయి పర్వతం వద్ద మొదలయ్యింది. దేవుడు మోషేకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మందసం తయారు చేయమన్నాడు. తుమ్మకర్రతో మందసం తయారు చేసి దానికి బంగారు రేకులు పొదగమన్నాడు. ఇది సాధారణ పెట్టె కాదు, ఇది దేవుని సన్నిధికి గుర్తు. దీని లోపల పది ఆజ్ఞల పలకలు, చిగురించు అహరోను కర్ర, మరుగైయున్న మన్నా ఉంటాయి. దేవుడు స్పష్టంగా చెప్పాడు, మందసాన్ని లేవి గోత్రములో కహాతీయుల వంశములో వారు మాత్రమే వారి భుజాలపై మోయాలి, దీన్ని తాకితే చస్తారని చెప్పాడు. ఇజ్రాయెల్ ప్రజలు ఫిలిష్తీయులతో యుద్ధములో ఓడిపోయారు. అప్పుడు వారు దేవుని మందసం మనతో యుద్ధానికి వస్తే మనం గెలుస్తామనుకుని మందసాన్ని తీసుకుని యుద్ధానికి వెళ్లారు. మరలా ఇజ్రాయేలు ఓడిపోయింది. ఫిలిష్తీయుల చేతిలో మందసం పట్టబడింది. వారు మందసాన్ని తీసుకువెళ్లి వారి దేవాలయంలో దానిని ఉంచారు. ఉదయం వచ్చి చూసేసరికి వారు దేవుడైన దాగోను నేల కూలిపోయాడు. వారి నగరాల్లో భయంకరమైన వ్యాధులు వ్యాపించాయి. దేవుని సన్నిధి అపహాస్యము కాదు. మందసం వల్లే ఇదంతా అని గ్రహించి వారు ఒక బండి మీద మందసాన్ని ఉంచి దానికి రెండు ఆవులను కట్టి ఇజ్రాయేలు దేశానికి మరలా దానిని పంపించారు. ఇజ్రాయేలు ప్రజలు దానిని తీసుకుని అబీనాదాబు ఇంటిలో దానిని చాలా భద్రముగా ఉంచారు. ఇరవై సంవత్సరాలు మందసం అక్కడే ఉంది. ఇజ్రాయేలు ప్రజలు ఆధ్యాత్మికంగా మౌనముగా ఉండిపోయారు. సౌలు మరణించాడు. తరువాత దావీదు రాజయ్యాడు. యెరూషలేము ఇప్పుడు రాజధాని. కాని అతడు గ్రహించాడు, నగరములో రాజు ఉన్నాడు కాని దేవుని సన్నిధి లేదు. దావీదు అన్నాడు, మందసాన్ని యెరూషలేముకు తీసుకువద్దాం. ప్రజలు ఆనందించారు. ఇది మంచి ఆలోచన. దావీదు ముప్పై వేల మందిని తీసుకుని సంగీతముతో ఆనందముతో మందసాన్ని తీసుకురావటానికి వెళ్లారు. కానీ ఒక విషయాన్ని మర్చిపోయారు. మందసం లేవీల భుజాలపై తేవాలి. కానీ వారు ఫిలిష్తీయుల వలె ఎద్దుల బండి మీద తీసుకుని వెళుతూ ఉన్నారు. బండిని అబీనాదాబు కుమారులు ఉజ్జాయును అహియోయును నడుపుతూ ఉన్నారు. వారు నాకోను కళ్ళము దగ్గరకు వచ్చినప్పుడు ఎద్దులు ఒక్కసారిగా కాలు జారినందున మందసము ఒక్కసారిగా పక్కకు ఒరిగింది. ఉజ్జాయి ఏమీ ఆలోచించలేదు. అతడు స్పందించాడు. అతని చేతిని ముందుకు చాపాడు.
అతడు లేవీల కుటుంబంలో పెరిగినవాడు, ధర్మశాస్త్రం తెలిసినవాడు. మందసం తాకకూడదని అతడికి తెలిసి ఉండవచ్చు. ఉజ్జాయి అనుకున్నాడు, నేను మందసం పడిపోకుండా పట్టుకుంటున్నానని. దేవుని దృష్టిలో మందసం పడిపోవటము కన్నా ఆయన మాటకు విధేయత కలిగి ఉండటమే ముఖ్యం. యెహోవా తీర్పు వచ్చింది. ఉజ్జాయి అక్కడికక్కడే పడి చనిపోయాడు. ఇది దేవుని కోపం కాదు, ఆయన పరిశుద్ధత. దేవుని సన్నిధి ఎప్పుడు మనిషి నియంత్రణలో ఉండేది కాదు. మందసము లేవీల భుజాలపై మాత్రమే తేవాలి. కాని ఎద్దుల బండిపై తెచ్చారు. దాన్ని తాకితే చస్తారని దేవుడు చెప్పాడు. ఉజ్జాయి తాకాడు, చనిపోయాడు. దావీదు అక్కడున్న వారందరూ కూడా ఆశ్చర్యపోయి ఎందుకు ఇలాగు జరిగింది అనుకుంటూ ఉన్నారు. దావీదు చాలా భయపడిపోయాడు. యెహోవా మందసము ఎలాగూ యెరూషలేముకు తీసుకుని వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాడు. ప్రయాణము ఒక్కసారిగా ఆగిపోయింది. మందసం ఓబేదెదోము ఇంటిలో దానిని ఉంచారు. మూడు నెలలు ఆ ఇంటిలోనే మందసం ఉంది. ఆ ఇల్లు ఎంతగానో ఆశీర్వదించబడింది. దేవుని సన్నిధి ఎప్పుడు శాపము కాదు. విధేయత కలిగి ఉంటే అది మనకి ఆశీర్వాదం. తరువాత దావీదు గ్రహించాడు, మందసము దేవుడు చెప్పిన విధముగా సరైన పద్ధతిలో మేము తేలేదు అని. ఈసారి ఎద్దుల బండి మీద కాదు, లేవీల యొక్క భుజాలపై మందసాన్ని మోసుకొస్తూ ఉన్నారు. మందసము మోయువారు ఆరేసి అడుగులు వేయగా దావీదు బలులు అర్పించాడు. చాలా భయముతో భక్తితో మందసాన్ని తీసుకొస్తూ ఉన్నారు. దావీదు చాలా సంతోషములో భక్తిలో పరవశించి నాట్యమాడుతూ ఉన్నాడు. మందసాన్ని తీసుకుని యెరూషలేముకు వచ్చారు. మందసాన్ని యెరూషలేములో స్థాపించారు. దేవుని సన్నిధి ఇప్పుడు రాజధానిలో ఉంది. ఉజ్జాయి మంచివాడే, కాని మంచి ఉద్దేశము దేవుని ఆజ్ఞను భర్తీ చెయ్యదు. పరిశుద్ధత మనిషి విధానముతో రాదు. దేవుని సన్నిధి ప్రమాదకరం కాదు. విధేయతతో ఉంటే ఆశీర్వాదం, అవిధేయతతో ఉంటే అదే మనకు ప్రమాదం. దేవుని సన్నిధి ఆట స్థలము కాదు, అది మహిమ, పరిశుద్ధత, అలాగే విధేయతతో కూడినది.